జీవితంలో మనం అనేక రకాల దోషాలను అనేది ఎదుర్కొంటూ ఉంటాం. అవి జాతక దోషాలు అవ్వచ్చు, మన కర్మ ఫలితాలు అవ్వచ్చు, గ్రహ దోషాలు అవ్వచ్చు. ఇలా ఏ దోషమైనా సరే మనం అనుభవించేటప్పుడు మనం అనుకున్న పనులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతుంటాయి. మనం ఏ పని అనుకున్నా కూడా అది అడ్డంకులతోటే ముగిసే పరిస్థితి అనేది మనకు వస్తూ ఉంటుంది. అయితే వీటినన్నింటినీ కూడా మనకి సుముఖంగా మార్చే భగవంతుడు ఎవరు అంటే గణేశుడు అండి. ఆ విఘ్నరాజు, ఆ గణాధిపతి. అలాంటి గణేశుణ్ణి మనం ఈ సంకష్టహర చతుర్ధి రోజు ఈ చిన్న పరిహారం ద్వారా మనం పూజించినట్టయితే మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే మనకి ఇప్పుడు సంకష్టహర చతుర్ధి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు మనం చేయవలసిన ఒక దీప పరిహారం ఏంటి అని పూర్తి విషయాలు ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే all over India shipping available ఉందండి. మారుమూల ప్రాంతాలకు కూడా మన షిప్పింగ్ అనేది వెళ్ళిపోతుంది. కారణం ఏంటంటే నేను పంపించేది పోస్టల్ ద్వారా పంపిస్తాను కాబట్టి అతి తక్కువ పోస్టల్ ఛార్జెస్ తో మీకు ప్రతి ప్రోడక్ట్ కూడా మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. మీరు ఒక ప్రోడక్ట్ కొనాలి అంటే ఒక 4-5 షాపులు వెళ్ళి చూడాలి. అది మనకి దగ్గరలో ఉండొచ్చు, దూరంగా ఉండొచ్చు. దానివల్ల మన టైం వృధా అవుతుంది, శ్రమ వృధా అవుతుంది, డబ్బులు ఖర్చు అవుతాయి. ఇవన్నీ లేకుండా మీరు హ్యాపీగా ఇంటి దగ్గర కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఆర్డర్ మిమ్మల్ని వెతుకుంటూ మీ ఇంటికి అనేది వచ్చేస్తుంది. అలాగే అందుకనే మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అలాగే మీకు వాట్సాప్ లో అయితే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. అదే వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది 500 బిలో అయితే మీకు 5% డిస్కౌంట్ వస్తుంది. అలాగే 500 అబౌవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు అయితే ఇంకొక ముఖ్య విషయం అని చెప్పడం మర్చిపోయాను. మీకు ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్న దగ్గర నుంచి 4 to 10 working days అయితే తప్పకుండా పడుతుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను ముందు వీడియోలో నవంబర్ 2025 మైత్రేయి ముహూర్తం గురించి వీడియో పెట్టానండి. ఎవరైనా చూడలేదు, మాకు ఇంకా వీడియో నోటిఫికేషన్ రాలేదనుకున్న వాళ్ళు ఒకసారి మన umas cute home check చేస్తే మీకు వీడియో అనేది కనిపిస్తుంది. హ్యాపీగా చూసుకొని ఆ పూజ అనేది చేసుకోండి. ఇప్పుడు మనకి Karthikamasam. ఈ కార్తీక మాసంలో మనకి సంకష్టహర చతుర్ధి ఎప్పుడు వచ్చిందంటే 8/11/2025 మనకి శనివారంతో కలిసి వచ్చింది. ఈ యొక్క శనివారం మనకి అప్పుల బాధ నుంచి తీరడానికి ఆ వెంకటేశ్వర స్వామిని మనం పూజించినట్టయితే మన అప్పులన్నీ కూడా పటాపంచలైపోయి ఈ రోజున మనకి సంకష్టహర చతుర్ధి కలిసి వచ్చింది.
నేను సంకష్టహర చతుర్థి గురించి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఆ పూజ ఎలా చేయాలి, ఉపవాసం ఎలా చేయాలి, ఏంటి అని చెప్పేసి అవి నేను డిస్క్రిప్షన్ లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను పరిహారం గురించే చెప్తాను. మీరు ఏం చేస్తారంటే ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నా లేకపోయినా సరే, ఉపవాసం ఉండి వ్రతం చేసుకునేవారు సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు ఈ దీపాన్ని కూడా వెలిగించండి. లేదు మేము ఉపవాసం అది లేమండి, మామూలుగా ఉదయం పూజ చేసేస్తున్నాము, సాయంత్రం ఈ దీపం వెలిగించవచ్చా అంటే నిరభ్యంతరంగా వెలిగించవచ్చు. అయితే ఏటి సూత్రంలో ఉన్న వాళ్ళు, డే టైంలో ఉన్న వాళ్ళు మాత్రం ఇవి చేయడం అనేది అంత శ్రేయస్కరం కాదు. మనం సాయంత్రం చక్కగా స్నానం చేసేసి పూజ గదినంతా మళ్ళీ ఒకసారి అలంకరించుకొని పువ్వులతో అది అలంకరించుకున్న తర్వాత గణేశుడి విగ్రహాన్ని, లేదు అంటే గణేశుడి ఫోటో ఉంటుంది, వినాయకుడి ఫోటో ప్రతి ఇంట్లో ఉంటుంది కదా, చక్కగా తుడిచి బొట్టు పెట్టి గంధం కుంకుమతో బొట్టు పెట్టి జవాబుని అనేది ఆ ఫోటోకి నాలుగు వైపులా రాయండి. రాస్తే చాలా మంచిది. ఇక మీ దగ్గర చాలా మంది మన దగ్గర నుంచి ఆర్డర్ చేస్తున్నారు తెల్ల జిల్లేడు వేరు. ఇది చాలా ప్యూర్ అండి, ఇందులో వేరే వేరు తెచ్చి అమ్మడం అయితే లేదు. ప్యూర్ తెల్ల జిల్లేడు వేరు మీరు ఎక్కడైనా కూడా మీరు చూసుకోవచ్చు. ఇది చాలా మంది ఆర్డర్ చేస్తున్నారు. ఇంకా 4-5 చిన్న చిన్న పీసెస్ మాత్రమే మిగిలి ఉంటాయి. ఈ తెల్ల జిల్లేడు వేరు మీకు దగ్గరలో దొరికితే మరీ మంచిది. ఉంటే మాత్రం దీన్ని గంగాజలంతో గాని ఆవు పంచకంతో గాని మీరు ఒకసారి అభిషేకం చేసి పూజలోనే పెట్టుకోండి. ఎందుకంటే ఇందులో మనకి వినాయకుడు స్వయంగా కొలువై ఉంటాడు అనమాట మన తెల్ల జిల్లేడు వేర్లు. అందుకని ఇది కూడా మీరు పూజలు అనేది పెట్టుకోండి. ఇక తర్వాత ఏం చేస్తారంటే ఒక ఇత్తడి గాని వెండి గాని రాగి గాని ఏదో అంటే మట్టిదైనా సరే ఒక ప్లేట్ అనేది తీసుకొని చక్కగా దాన్ని కడిగి శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టుకోండి. పెట్టుకొని మధ్యలో స్వస్తిక్ అనేది వేయండి. స్వస్తిక్ వేసి దాని మీద కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి గరికను అనేది ముందే సేకరించి ఉంచుకోండి. దాన్ని శుభ్రంగా గరికని కడిగి ఆ గరికని ఏం చేస్తారంటే ఈ ప్లేట్లు అనేది పూర్తిగా పరవండి. పరిచిన తర్వాత దాని మీద ఒక కొత్త మట్టి ప్రమిద తీసుకొని దాన్ని కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి అందులో కొబ్బరి నూనె వేయండి. మీ ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని కాకుండా కొబ్బరి నూనె అనేది వేయండి. వేసి మీ దగ్గర తెల్ల జిల్లేడు బొత్తులు ఉంటే అవి వేయండి. చాలా మంది ఆర్డర్ చేసుకుంటున్నారండి తెల్ల జిల్లేడు బొత్తులు అయితే. దాన్ని ఎలా వేసుకోవాలో కూడా నేను వీడియోస్ లో షేర్ చేశాను. ఆ తెల్ల జిల్లేడు ఒత్తులను అనేది వేసి దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత ఓం గణేశాయ నమః, లేదు అంటే ఓం సంకష్టహర గణపతియే నమః అనే మంత్రాన్ని కనీసం 54 సార్లు, మీకు వీలైతే 108 సార్లు మనకి ఆ స్వామికి గరిక పూజ గాని పసుపుతో గాని మనం పూజ చేస్తూ ఈ మంత్రాన్ని అనేది పఠించి ముందుగా మీరు సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ దేని గురించి అయితే మీరు ఈ దీపాన్ని వెలిగించి పరిహారం చేసుకుంటున్నారు అని చెప్పి సంకల్పం చెప్పుకోండి. ఏంటంటే అది మీ యొక్క విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, డబ్బు సమస్యలు, ఏ సమస్య అయినా సరే, వివాహ సమస్యలు ఏదైనా సరే మీరు ముందు చెప్పుకొని అప్పుడు పూజ ప్రాసెస్ ని స్టార్ట్ చేయండి.
ఈ విధంగా చేసిన తర్వాత దీపధూప నైవేద్యాలతో ముఖ్యంగా ఇక్కడ స్వామి వారికి కుడుములు గాని, ఉండ్రాళ్ళు గాని, శనగలు గాని ఏదైనా సరే నైవేద్యం అనేది పెట్టండి. పెట్టి దీపధూప నైవేద్యాలతో పూజన అనేది చేసుకోండి. ఈ దీప పరిహారాన్ని ఎంత భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేస్తారో మీ కోరిక అతి త్వరలో అనేది మీకు తీరుతుందనమాట. అయితే నమ్మకమే ప్రధానం అండి. ఎందుకంటే గరిక అనేది ఆ విఘ్నేశ్వరుడికి చాలా చాలా ప్రీతికరం అనమాట. మరుసటి రోజు ఏం చేస్తారంటే ఈ గరిక మీ దగ్గరలో గోమాతలు ఉంటే గోమాతలకు అనేది తప్పకుండా పెట్టండి. అదండి ఈ సంకష్టహర చతుర్ధి మనకు శనివారం వచ్చిన రోజు ఈ చిన్న పరిహార పూజని తప్పకుండా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. మీరందరూ ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను. మీకు ఏ కావాలని కూడా శ్రీ పంచమి పూజా నీడ్స్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకుంటే నేను మీకు అనేది పంపిస్తాను.
మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో పూజా సామాగ్రితో పాటు 9 రకాల కుంకుమ, కరుంగులి మాలలు, బ్రేస్లెట్లు, ధనియోగ బ్రేస్లెట్, ఈ విధంగా షట్కోణం పీటలు, అలాగే శంకు బ్యాంగిల్స్, కుబేర కుండలు, అలాగే అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా 9 రకాల కుంకుమలు విడివిడిగా కూడా మీకు ఏ కుంకుమ కావాలన్నా కూడా ఉంటుంది. అలాగే గోరోజనం కుంకుమ, దైవాకర్షణ పసుపు, పునుగు, అరగజ, అలాగే మీకు జబాదు పేస్ట్, పునుగు ఆయిల్, ఏకాక్షి నారికేళం, శ్రీఫలం, ఇలా అన్ని రకాల పూజా సామాగ్రి మన దగ్గర అవైలబుల్ ఉందండి. దగ్గర దగ్గర 200 రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. మీ
మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.